KCR గారి నాయకత్వం.
లాంగ్ KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, జై తెలంగాణ. పోచారం సీనన్న నాయక్. KCR గారి నాయకత్వం.
మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ బర్త్డే సందర్భంగా మరి ఈరోజు బాన్సువాడ పట్టణంలో మరి మా కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. మా అందరి తరఫున, మా బాన్సువాడ నియోజక ప్రజల తరఫున, మా కార్యకర్తల తరఫున, KCR గారి అభి అభిమానుల తరఫున మా KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో కూడా ఎలాగో ఈ ప్రభుత్వము ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదు. రాబోయే రోజులలో తప్పకుండా మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి KCR గారే మళ్ళా ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మా మరొకసారి మా మా అధినేతకి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడి KCR గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.